అమ్మ నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా అంటూ మా పింకి పాప వస్తే, సరే తను కూడా నేర్చుకుంటుంది కదా కట్ చేయటం వెజిటబుల్స్ అని చెప్పి నేను తన చేతికిస్తే పన్నీర్ని చూడండి ఎలా కట్ చేసిందో. సగం పన్నీర్ అంతా ఇలా ఉంది, సగం పన్నీర్ చూడండి ఇలా కట్ చేసింది. మంచిగా చేసిన పన్నీర్ని అయితే నేను కట్ చేశాను. ఇక్కడ తను కట్ చేసిన పన్నీర్. సో ఫైనల్గా అయితే ఇలా పన్నీర్ తోటి రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ మ్యాజెస్టిక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. మనం రెస్టారెంట్స్కి వెళ్తే స్టార్టర్స్ నుంచి స్టార్ట్ చేసేసి ఎండింగ్గా బిర్యానీ ఆర్డర్ చేసేస్తాం కదా. సో స్టార్టింగ్ చేసే స్టార్టర్స్ని మనము ఇలా పన్నీర్ స్టార్టర్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఒక పన్నీరు అలాగే క్రీమ్, అదే అండి పాలమిగడ ఉంటే చాలు మనకి రెస్టారెంట్ స్టైల్ స్టార్టర్ మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం రెస్టారెంట్ స్టైల్లో వెజ్ స్టార్టర్, అదే అండి పన్నీర్ స్టార్టర్, పన్నీర్ మ్యాజెస్టిక్ని ఇంట్లోనే ఈజీగా చాలా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోవాలండి. ఒక పావు కప్పు మైదా తీసుకున్నాను, అలాగే పావు కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. మనం మైదా కార్న్ఫ్లోర్ని తీసుకున్నప్పుడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి చిటికెడు పసుపు వేసేసి ఈ బ్యాటర్ని మనము తగినంత వాటర్ వేసుకుంటూ మనం బజ్జీల పిండికి కలుపుకుంటాం చూడండి, అలా బజ్జీల పిండికి కలుపుకున్నట్లు దీన్ని ఉండలేమీ లేకుండా కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ తిక్కుగాను వద్దు, అలా అని పల్చగాను వద్దండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ క్వాంటిటీలో అంటే ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది మనకి. మనం ఈ స్లరీ ప్రిపరేషన్లో మనం పన్నీర్కి కట్ చేసిన పన్నీర్ని వేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇవేమో మా పింకి పాప కట్ చేసింది, తను కట్ చేస్తా అంటూ. సో పన్నీర్ సెన్సిటివ్గా ఉంటుంది కదండి, అలా ఇలా చిదిమిపోయింది. సో కొంచెం మంచిగా ఉన్న క్యూబ్స్ని తీసేసుకొని ఫస్ట్ నేను వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ చూస్తున్నట్టు మనం ప్రిపేర్ చేసుకున్న స్లరీలో, అదే అండి మైదా పిండి మిశ్రమంలో కొన్ని కొన్ని పన్నీర్ క్యూబ్స్ వేసేసుకొని మొత్తం దానికి కోట్ అయ్యేలాగా ఈ పిండిని కోట్ చేసుకుంటూ మనం నెమ్మదిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ చేస్తూనే నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి దాన్ని వేడి చేశాను. అది వేడయ్యాక నేను ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మొత్తం పన్నీర్ మొత్తానికి కోట్ అయ్యేలాగా పిండిని కోట్ చేసుకొని నెమ్మదిగా నూనెకి సరిపడా మాత్రమే పన్నీర్ క్యూబ్స్ని వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ వేసుకున్నామంటే మనకి పన్నీర్ వేగటానికి ప్లేస్ సరిపోక అది పన్నీర్ అనేది సరిగా ఫ్రై అవ్వదు. సో నూనెకి సరిపడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మనము పన్నీర్ని నూనెకి సరిపడా వేసేసి ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే పన్నీర్ని ఇలా గంట పెట్టి తిప్పొద్దు. కాస్త పచ్చిదనం తగ్గాక మనము పన్నీర్‌ని ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మనకి ఈ పన్నీర్‌ని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ టైం ఏం పట్టదు మనకి. ఇలా రెండు వైపులా మనం పన్నీర్‌ని బాగా రోస్ట్‌గా అంటే రెడ్డిష్ కలర్‌లో వచ్చి వరకు ఇలా ఆయిల్‌లో నురగలు తగ్గేంత వరకు ఉంచుకొని మనము పన్నీర్‌ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అది నూనె వడార్చనీకి ఇలా జాలి గరిటెలోకి తీసేసుకొని నేను నూనె వడార్చుకుంటున్నానండి. మనం కట్ చేసుకున్న పన్నీర్‌ని అంతటిని ఇలా మైదా పిండి మిశ్రమంలో మనం ప్రిపేర్ చేసుకున్న స్లరీలో వేసేసి ఇలా పన్నీర్‌ని అంతటిని ఫ్రై చేసుకోవాలండి. నేను 200 గ్రామ్స్, 200 గ్రామ్స్ మొత్తం 400 గ్రామ్స్ పన్నీర్‌ని తీసుకున్నాను. సో, 2 నుంచి 3 వాయిల్‌గా ఇలా నేను మొత్తం పన్నీర్‌ని ఫ్రై చేసుకొని వీటిని ఒక బేసన్‌లోకి కలెక్ట్ చేసుకున్నానండి. నేను చేసుకున్న క్వాంటిటీకి ఇన్ని పన్నీర్ క్యూబ్స్ ఫ్రై అయిపోయి ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలండి. ఇవి చల్లారే లోపల మనం పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి మందపాటి కడాయి పెట్టుకొని 2 to 3 table spoon oil వేసానండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి 20 నుంచి 30 కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్ని ఫస్ట్ వేసాను. అవి వేగుతూ ఉన్నప్పుడే ఇలా క్యూబ్స్‌లా కట్ చేసుకున్న ఉల్లి ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, ఒక 3, 4 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిలోకి ఇలా క్యూబ్స్‌లా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసేసుకొని వీటిని ఫ్రై చేసుకుంటున్నానండి. మనకి ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కాస్త పచ్చిదనం తగ్గి ట్రాన్స్‌పరెంట్ అయితే చాలండి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఒక 4, 5 ఎండుమిర్చి కూడా వేసేసి వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక రిమైనింగ్ ప్రాసెస్ చూసుకుందాం మనము. ఇలా ఫ్రై అయ్యాక కాజు అనేటి మన ఇష్టం అండి. మన చాయిస్, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ వేసుకున్నాను. ఆ కాజుని ఇలా చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసి నేను ఇక్కడ వేసానండి. తర్వాత చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా గరం మసాలా అండి. ఎక్కువ స్పైసెస్ ఏమీ అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఉప్పు, కారం, గరం మసాలా, కొంచెం వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి, సారీ. మనం మాడిపోనివ్వకుండా కారం అనేది సిమ్‌లో ఉంచేసి ఈ కారంని కొంచెం మగ్గించుకోవాలండి. కారం అనేది మగ్గిపోయాక 2 నుంచి 3 గరిటెల్లో పెరుగుని తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ వేస్తున్నానండి. మనకి రెస్టారెంట్‌లో క్రీమీ క్రీమీగా ఉంటుంది కదండీ paneer magestic అనేది. అది అలా రావటానికి మనం పెరుగును కంపల్సరీ ఈ పోపులో వేయాలండి. మనకి స్టార్టర్ అనేది జ్యూసీ జ్యూసీగా ఇంకా ఎక్కువగా రావాలంటే ఇంకొంచెం గరిటెడు పెరుగును వేసేసుకొని ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం పెరుగును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉంటే పాలమీగడ, లేదు అంటే బయట నుంచి తెచ్చుకున్న క్రీమ్ ఉంటుంది కదండీ! ఆ క్రీమ్‌ని కూడా వేసేసి మరొక నిమిషం సేపు దీన్ని ఫ్రై చేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, పనీర్ క్యూబ్స్ ఉన్నాయి కదా, పనీర్ పీసెస్ని ఇప్పుడు ఇక్కడ వేయాలండి. ఈ ప్రాసెస్ అంతా మనము స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి చేసేసుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టకుండా హై ఫ్లేమ్లో పెడితే ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది మనం చేసే పనీర్ క్యూబ్స్కి పట్టుకొని సేమ్ రెస్టారెంట్లో మనకి paneer magestic వస్తుంది కదండి స్టార్టర్గా, సేమ్ అదే స్మోకీ ఫ్లేవర్తో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మనం పనీర్ క్యూబ్స్ని కూడా వేసేసాక మరొక 5 నిమిషాలు, అంటే మనం వేసిన పనీర్ అనేది బాగా బాగా వేడిగా అయ్యేంత వరకు ఉంచేసి డిష్ అవుట్ చేసుకోవడమే అండి. ఇంతేనండి, సింపుల్గా మనం ఇంట్లోనే పనీర్ మ్యాజెస్టిక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్రస్ట్ మీ అండి, సేమ్ మనం రెస్టారెంట్లో ఆర్డర్ చేసుకొని స్టార్ట్ చేసే స్టార్టర్ లాగే సేమ్ అదే ఫ్లేవర్ తోటి ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ వేలో పనీర్ స్టార్టర్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయండి. మీ ఇంట్లో వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రుచుల కోసం సబ్స్క్రైబ్.